హాయ్ హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Dasari Kavitha. So welcome to ఈ Dasari Kavitha blogs, Dasari Kavitha stories రెండు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా. సో చాలా రోజుల తర్వాత బ్లాగ్ చేస్తున్నా. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదంటే కొంచెం బిజీ ఉండి చేయలేదు. సో అందరికి తెలిసిన విషయమే కదా, మాది అనంతపూర్ కోర్టులో విచారణ జరుగుతుంది కదా. సో చాలా మందికి నాకు కామెంట్లో చాలా మంది వీడియోస్ అంటే ముఖ్యంగా ఫేస్బుక్లో అడుగుతున్నారు, ఇన్ని రోజులు ఏమైపోయినావు ఏమైపోయినావు ఏమైపోయినావు. నేను ఎక్కడ పోలే, నేను వీడియోస్ చేస్తున్నా. ఎలక్షన్ టైం నుంచి ఏం జరిగింది, ఎలక్షన్లో ఏం జరిగిందో కొంతమంది కొంతే తెలుసు, పూర్తిగా తెలియదు కదా. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ తర్వాత ఏమైంది, నా లైఫ్లో ఎన్ని ఎదుర్కొన్నా ఏం చేసినా అనేది ఇప్పుడు ఈ వీడియో చెప్తా. ఇన్ని రోజులు చాలా మంది ఏమైనా ఏమైనా అని దారిలో వెళ్ళినప్పుడు అడుగుతుంటారు. సో వాళ్ళకైతే వీడియోస్ రాలేదంట. వీడియోస్ నాకు తెలిసి ఎందుకు రాలేదంటే అప్పట్లో నేను పొలిటికల్ వీడియోస్ కేతిరెడ్డి మీద పోటీ చేసినా కాబట్టి, సో అప్పుడు ఎక్కడ రోడ్లు ఏమున్నాయని వీడియోస్ పెడుతుంటే కాబట్టి బాగా వైరల్ అయ్యేటివి. సో మా చుట్టుపక్కల ధర్మవరం నియోజకవర్గం వాళ్ళు చూసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే నేను పొలిటికల్ వీడియోస్ దాదాపు తక్కువే, తక్కువ అంటే తగ్గలేదు. సో నా టైం బట్టి నాకు వీలు బట్టి నేను వేస్తుంటాను అనమాట. సో ఇప్పుడు దగ్గర ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అందుకే అంటే కేతిరెడ్డి గురించి వీడియోలు పెట్టలేకపోవడం వల్ల వాళ్ళకి పోలేదో నాకు తెలియదు. అంటే 24 అవర్స్ నన్ను కేతిరెడ్డి తిట్టేదే నా పని కాదు కదా. అంటే నేను అప్పుడు తిట్టలేదు. నా నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నాయో నేను పెట్టినా. అంటే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే దృష్టి తీసుకోవాలి కాబట్టి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో నేను వేసేదాన్ని. సో అది తర్వాత చాలా మందికి నా లైఫ్లో ఎలక్షన్ టైంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు దాదాపు కొంతమందికి కొంత తెలుసు, కొంతమందికి కొంత తెలుసు. సో పూర్తిగా తెలియదు అనమాట. ఎలక్షన్ నామినేషన్, ఈ నామినేషన్ అంటే అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు. ఇట్లా ఎవరైనా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అంటే స్వతంత్ర అభ్యర్థులు వస్తే కంపల్సరీగా వాళ్ళపైన దాడులు చేస్తారు. ఎందుకు దాడులు చేస్తారంటే వాళ్ళకి 200 ఓట్లు పడినా అవతల వాళ్ళకి ఇద్దరు పొలిటికల్గా పార్టీ తరపున ఉండే వాళ్ళకి, ఒకవేళ పెద్ద పెద్ద పార్టీస్ వాళ్ళకి ఇద్దరుంటే మేజర్గా ఒకరి ప్లస్ ఒకరి మైనస్ అవుతుంది అనమాట. ఆ ప్లస్ మైనస్ వల్ల ఇద్దరు దాడి చేసే అవకాశం ఉంటుంది. అట్లా ఇద్దరు దాడి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకు దాడి చేస్తారంటే వాళ్ళ నామినేషన్ వరకు వెళ్ళనీరు అనమాట. భయపెట్టి కానీ, బతిమాల కానీ, డబ్బులు ఇచ్చి కానీ, దాడి చేసి కానీ ఆపడానికి ట్రై చేస్తారనమాట. ఎందుకంటే ఆ ఓట్లు వాళ్ళకి మైనస్ అవుతారు, ఒకటి ప్లస్ అవ్వచ్చు, ఒకటి మైనస్ అవ్వచ్చు. ఆ ఇద్దరిలో వాళ్ళ అదృష్టం అనమాట. అట్లా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ దాదాపు ఎలక్షన్ బరిలోకి రానిరనమాట. కింద సర్పంచ్ నుంచి పైన ఎమ్మెల్యే, ఎంపీ వరకు రానియరు. దాదాపు రానివ్వకుండా చూసుకోవడానికి ట్రై చేస్తారనమాట. అన్ని విధాలా అన్ని ఎదుర్కొని పోయి నామినేషన్ వేసే వాళ్ళు చాలా తక్కువ అనమాట. మధ్యలో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి అంటే ఫ్యామిలీని బెదిరించడం కానీ, వాళ్ళని కేసులు పెట్టి హింసించడం కానీ, ఇంకో వగైరా వగైరా చేయడం వల్ల చాలా మంది ఆగిపోతారు. దాదాపు మగవాళ్ళు అయితే రావడానికి వాళ్ళకి ధైర్యం ఉంటుంది. ఈ నాకు చాలా మంది చెప్పింది ఏంటంటే ఎక్కువగా ఫ్యామిలీని టార్గెట్ చేయడం, ఫ్యామిలీ మీద వాళ్ళ మీద కేసులు వేయడం, అలా అట్లా వల్ల చాలా మందికి ఉన్న రావాలని అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ని రానియరు అనమాట. ఇండిపెండెంట్గా వేయాలంటే చాలా ఖర్చుతో కాదు కానీ సాహసంతో కూడుకున్నది అనమాట. సో నేనైతే ధర్మవరం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో అట్లాంటివి నేను కూడా ఎదుర్కొన్నా నా లైఫ్లో. అవి ఏమి ఎదుర్కొన్నా, ఏమైనాయి, తర్వాత నేను కౌంటర్కి రీకౌంటర్ ఎలా ఇచ్చా, వాటి నుంచి ఎలా ఎదుర్కొన్నా, వాటి నుంచి ఎలా బయటపడ్డా అనే విషయాలు మీకు చెప్పబోతున్నా. So first of all election 1 month ఉండగా, ఎలక్షన్ 1.5 మంత్ ఉండగా ఏమైందంటే ఫస్ట్ నా పైన దీంట్లో ఇంకొకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఎలక్షన్ పక్కన పెడితే రాఘవేంద్ర ఉన్నారు కదా మా భర్త, వాళ్ళు వైసీపీ ఎమ్మెల్యేకి షిఫ్ట్ అయినారనమాట. ఎలక్షన్ టైంలో షిఫ్ట్ అయినారనమాట. ఎలక్షన్ టైంలో షిఫ్ట్ అయ్యి వాళ్ళు మ్యాచ్, అది మళ్ళీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ఉన్నాడు లేదో నాకు తెలీదు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారనమాట. అంటే వైసీపీలో మేము ఈ కేసులో మాకు ఈ కేసు నుంచి తప్పిస్తే మేము వైసీపీకి ఓటేస్తామని వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారనమాట. అది కూడా నాకు అది కూడా దాడి జరగడానికి ఇంకొక కారణం. ఎందుకంటే వాళ్ళ ఓట్లు దాదాపు కురుబా సంబంధించిన లింగారెడ్డిపల్లి కురుబా వాళ్ళకి సంబంధించి 72 ఓట్లు, 70 ఓట్లు ఏమో సంథింగ్ ఏదో ఉన్నాయి. సో దాంట్లో వాళ్ళ ఓట్ల కోసం, ఓట్ల రాజకీయం కోసం కూడా నా మీద దాడి చేసినారు. అట్లా మ్యాచ్ ఫిక్సింగ్ అంతా వైసీపీ వాళ్ళు అప్పుడు ధర్మవరం నియోజకవర్గంలో చేసినది. ఫస్ట్ ఏమైందంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది ఏంది, అందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ ఎలా ఎంటర్ అయినారంటే ఫస్ట్ నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని సోషల్ మీడియాలో నేను రీల్స్ వేయగానే ఫస్ట్ <clears throat> YCP వాళ్ళు ఏం చేసినారంటే, అంటే ధర్మవరం వాళ్ళు మాత్రమే, అవతల జిల్లాలో ఉన్న వాళ్ళు నాకు ఐడెంటిఫై లేదు కాబట్టి నాకు ధర్మవరం వాళ్ళని చూసిన కాబట్టి అవి చెప్తున్నా. కామెంట్లలో ఫస్ట్ అంటే కామెంట్లో దాడి చేసినారంటే, అంటే నువ్వు అలా ఉన్నావు ఇలా ఉన్నావు, బాడీ షేమింగ్ కానీ అలా అలా స్టార్ట్ చేసి అలా స్టార్ట్ చేసినారు. తర్వాత ఫస్ట్ నేను వచ్చింది అయితే వైసీపీ మీద పోటీ చేస్తానని కాదు, ఫస్ట్ నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేస్తానని బయటకు వచ్చాను అనమాట. తర్వాత నాకు ఈ బ్యాడ్ కామెంట్ పెట్టి అలా ఇలా పెట్టి నేను ఛాలెంజ్ చేయాల్సి వచ్చింది. అది నేను అన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పిన. అలా ఫస్ట్ కామెంట్లో దాడి చేసి, కామెంట్ రూపంలో దాడి చేసి నన్ను ఇబ్బంది పెట్టి, నన్ను ఇబ్బంది చాలా మందికి కొంతమందికి సోషల్ మీడియాలో కామెంట్ పెట్టడం వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ చూసి అలా కొంతమంది ఆగిపోతారు అనమాట. అట్లా బ్యాడ్ చేయడానికి ట్రై చేస్తారు.
అట్లా తెలుసు కదా, ఫస్ట్ నన్ను కామెంట్లో దాడి చేసినారు. నేను అది ఎదుర్కొన్నా. అంటే మనం ఆల్రెడీ సోషల్ మీడియాలోకి వచ్చినా అంటే అవన్నీ ఎదుర్కోవాలి. సో అది ఎదుర్కొన్నా. నెక్స్ట్ ఏమైందంటే దాని తర్వాత ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో కరెక్ట్గా ఎలక్షన్కి 2 నెలలు ఉండగా ఫస్ట్ నా పైన దాడి జరిగింది ఏంటంటే, ఫస్ట్ మా ఇంటి మీదకి వచ్చినదైతే ముగ్గురు బీసీలు, ఒక ఎస్టీకి సంబంధించిన వాళ్ళు ఇంటి పైన దూరి ఇంట్లో మా అమ్మని నన్ను గాజులు పట్టుకొని గాజులు పట్టుకొని గాజులు లాగి గాజులు పగలగొట్టి నా మొబైల్ ఉంటుంది కదా, నా మొబైల్ని పగలగొట్టేసినారనమాట. ఆ మొబైల్ ఎందుకు పగలగొట్టినారంటే దాంట్లో వైసీపీకి సంబంధించిన ఆడియోలు, నా భర్తకు సంబంధించిన వాళ్ళు ఎవిడెన్స్, అంటే మా భర్తది కేసు విచారణకు వచ్చిందా అవి ముఖ్యంగా వాటి కోసమే. అంత దీనికన్నా ముందు కూడా మా ఇంటి మా బంధువులకి, మా అక్క వాళ్ళకి కాల్ చేసి బెదిరించారు. వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు అనమాట. అంటే నేను ముఖ్యంగా ఎవరి మాట వినను అనమాట, అది నా సొంత నిర్ణయం అనమాట. కాబట్టి వాళ్ళు ఆ అమ్మాయికి చెప్పుకోండి, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. అంటే నిజంగా మా వాళ్ళకి సంబంధం లేదనమాట. నేనేం చేసినా నా ఇష్టంతో నేను సాహసం చేసి ముందుకు వస్తాను, కానీ వాళ్ళని ఎవరిని తీసుకురాను అనమాట. ఇప్పటి వరకు నా భర్త కేసులో కూడా వాళ్ళని లాగలేదు, ఎందుకంటే అది నా సమస్య కాబట్టి నేను అట్లా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నా ఆలోచన అనమాట. సో ఒక పౌరాలుగా నాకు హక్కు ఉంది. సో వాళ్ళకి ధైర్యం లేదు, నాకు ధైర్యం ఉంది అంతే. అట్లా నేను ఫస్ట్ బయటకు వచ్చిన, ఫస్ట్ వాళ్ళని బెదిరించినారు, అది వినలేదని నెక్స్ట్ మా ఇంటి మీదకి చెప్పే కదా, ఒక ఎస్టీ, ముగ్గురు బీసీ, ఇవి నలుగురికి డైరెక్షన్, ఒక ఓసీ, ఇట్లా వాళ్ళు మా ఇంటి మీదకి వచ్చి గాజులు పగలు కొట్టి, మొబైల్ పగలు, గాజులు ఇద్దరివి మా అమ్మని నన్ను ఇంట్లోకి దూరి ఆ నలుగురు ఇట్లా మా ఇద్దరి మీద అటాక్ చేసి నా మొబైల్ పగలగొట్టి దాంట్లో 2 సిమ్ములు ఉండే, ఆ 2 సిమ్ములు కూడా ఎత్తుకొని వెళ్ళిపోయినారు అనమాట. ఆ 2 సిమ్ముల్లో ఒక సిమ్ అయితే మా భర్తది దాని మీద ఉంటాయి ప్రూఫ్స్. సో అది సిమ్ నేను పక్కన పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే రాఘవేంద్ర వచ్చి ఫింగర్ పెడితేనే అది వచ్చేది. సో అట్లా ఆ నెంబర్ వెళ్ళిపోయింది. అట్లా ఫస్ట్ దాడి చేసినారు. ఆ దాడి తర్వాత ఏమైందంటే, ఇట్లా ఇప్పుడు ఒకసారి దాడి చేసిన తర్వాత మనం సైలెంట్గా ఉండే మనం భయపడినాం అనుకుంటారు. ఇట్లాంటివి ఇంకో దాడిని వాళ్ళ మీద వాళ్ళ ప్రోత్సహించకూడదు అనమాట. అట్లా నేను ఏం చేసిన, బత్తలపల్లి పిఎస్లో అప్పుడంతా బత్తలపల్లి పిఎస్ వాళ్ళంతా వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు నేను బత్తలపల్లికి వెళ్ళినప్పుడు నేను కంప్లైంట్ చేసి ఒక అర్జీ పెట్టొచ్చిన అనమాట. అర్జీ పెట్టొచ్చిన. అర్జీ పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 2 డేస్కి అర్జీ ఈరోజు పెట్టిన అంటే నెక్స్ట్ ఒక రోజు కాల్ వచ్చి మళ్ళీ ఫిబ్రవరి 18th సిద్ధమని రాప్తాడు నియోజకవర్గంలో ఒక మీటింగ్ జరిగింది. జగన్ వచ్చాడు. ఆ రోజు నైటే మళ్ళీ నా పైన ఫస్ట్ మొబైల్ పగలగొట్టి, మా అమ్మ గాజులు పగలగొట్టి, నా గాజులు పగలగొట్టి దాడి చేసినారు. రెండోది ఏం చేసినారు, మళ్ళీ నా మీద అటాక్ చేసి నన్ను జుట్టు లాక్కెళ్ళి మా ఇంటి ఎదురుగా, అప్పుడు ఇంకా మా ఇంటి మీద సిమెంట్ రోడ్డు ఉండేది కదా, మట్టి రోడ్డు ఉండేది అనమాట. ఆ మట్టి రోడ్డు ఉంటే జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి, నాకు లాంగ్ హెయిర్స్ ఉంటాయి కదా చూడండి, లాంగ్ హెయిర్స్ ఉంటాయి కదా, నాకు నన్ను జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి కింద పడేసి కొట్టి అలా చేసినారనమాట.
అంటే ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చిన కదా, అలా నన్ను నా పైన దాడి చేసి, ఇదంతా నేను ఎలక్షన్ టైంలో ఏం జరిగింది చాలా మందికి తెలియదు కాబట్టి ఈ వీడియో చెప్తున్నా. ఈ వీడియో అయితే షేర్ కూడా చేయండి, చాలా మందికి తెలుస్తుంది. అలా నా మీద నన్ను కొట్టి నా పైన దాడి చేసి, నేను ఫస్ట్ పెట్టొచ్చిన కదా, అంటే నా పైన ఇలా మొబైల్ పగలగొట్టినారని. తర్వాత నా పైన దాడి చేసి ఏం చేసినారు తెలుసా? మళ్ళీ నేను కేసు ఆ రోజు నైట్ నేను నా పైన దాడి చేసిన తర్వాత నాకు చాలా ఇబ్బంది ఉండి బ్రీతింగ్ ప్రాబ్లమ్ అవన్నీ ఉండడం వల్ల నేను అంబులెన్స్ కూడా కష్టంగా మా ఊరికి వచ్చిన నా అంబులెన్స్లో నేను వెళ్ళి ఆడిట్లో చికిత్స తీసుకొని చాలా ఇబ్బంది పడ్డా అనమాట. అక్కడ కూడా అన్నారు, ఎందుకు ఇదంత ఇబ్బంది పడడం మనకెందుకు అంటే, అందరూ మనకెందుకు మనకెందుకు అంటే చదువులేని వాళ్ళంతా రాజకీయాల్లో ఏలుతున్నారు, దేశాన్ని ఏలుతున్నారు, చదువుకున్న వాళ్ళు మనం ఏలితే తప్పేమిటి అనే ఉద్దేశంతో నేను ఇదే డైలాగ్ వాళ్ళకి చెప్పిన. అట్లా అయినా 18 తేదీ నా పైన దాడి చేస్తే 20 తారీఖు కరెక్ట్ 20 తారీఖు ఏమైందంటే ఫస్ట్ నా పైన అలా దాడి జరిగింది. అది పోలీసు వాళ్ళంతా అప్పట్లో వైసీపీ ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చి ఏం జరిగింది అని అడిగి నేను టైంతో డేట్తో సహా చెప్పిన. దాన్ని ఏం చేసిన అంటే యాజ్ it is copy కొట్టి నేను చెప్పిన సంఘటనని యాజ్ it is copy కొట్టి ఇప్పుడు బత్తలపల్లి పిఎస్లో నా పైన మా అమ్మ పైన ఎస్టీ ఎస్సీ కేసు పెట్టారు. ఎందుకు మా అమ్మ పైన ఎస్టీ ఎస్సీ కేసు పెట్టినారంటే మా అమ్మ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి 10 మంది సంతకాలు కావాలి, నాకు 9 మంది అయినారు. ఒకరిని ఏం చేసినారంటే కిడ్నాప్ చేసినారు. మళ్ళీ అసలుకే వాళ్ళని అక్కడ నామినేషన్ ప్లేస్ దగ్గరకు వాళ్ళు రానిలే, ఒకరు తక్కువ వస్తే మా అమ్మ వచ్చి నాకు సంతకం చేసింది. అంటే వాళ్ళు ముందే గెస్ చేసినారనమాట, అంటే ఈమె సంతకం చేస్తున్న ఉద్దేశంతో. అట్లా మా అమ్మ పైన నా పైన ఎస్టీ ఎస్సీ కేసు పెట్టారు. ఆ ఎస్టీ ఎస్సీ కేసు పెట్టిన తర్వాత మళ్ళీ ఎఫ్ఐఆర్ కూడా వేయాలి. తర్వాత కేసు పెట్టినారు కదా, నేనైతే అప్పుడు కూడా కేసు పెట్టలేదు, అంటే నాకు హెల్త్ బాగాలేదు కదా అంటారు అట్లా దాడి జరిగిన తర్వాత. మళ్ళీ ఏం జరిగిందంటే వెంటనే అప్పుడు 20th 18th నా పైన దాడి జరిగితే 19th మా ఇంటికి పరామర్శించేకి బత్తలపల్లి మండలం సంబంధించిన టీడీపీ వాళ్ళంతా వచ్చినారనమాట. దాదాపు ఒక 30 మంది. ఆ 30 మంది ఏం జరిగింది ఏంటి తెలుసుకొని పరామర్శించడానికి మాత్రమే వచ్చినారు. పరామర్శిస్తున్నారు, అవతల వాళ్ళకి కడుపు మంటలేసింది అనమాట. 19వ తేదీ వాళ్ళు రాగానే కడుపులో మంట బగబగ మంటలేసి వాళ్ళు వచ్చినారు కదా అంటే అన్నట్టు మళ్ళీ 20 ఏం చేసి తెలివిగా ఏం చేసినారు, ఒక ఏఎస్ఐతో అంతా రాసుకొని డీటెయిల్గా కాపీ కొట్టి నాతో ఆధార్ కార్డులు తీసుకొని ఏం జరిగింది అనేసి ఎక్కడ ప్లేస్ ఎక్కడ జరిగింది, యాడ జరిగింది, ఏ ప్లేస్లో నాతో చూపించుకొని మరి అదే డేట్ని అదే టైంని అదే ప్లేస్ని కాపీ కొట్టి నా పైన మా అమ్మ పైన ఎస్టీఎస్ కేసు పెట్టినారు. తర్వాత ఏం చేసినారంటే మళ్ళీ నేను కేసు ఆడబెడతాను అని చేసి అప్పటికే ప్లాన్ చేసినారనమాట. అప్పటికే ప్లాన్ చేసి తర్వాత 23 తర్వాత ఏమైందంటే 23 23 23 వచ్చి నన్ను డిఎస్పి ఆఫీస్కి పిలుచుకెళ్ళినారు. 23 డిఎస్పి ఆఫీస్కి పిలుచుకెళ్ళినప్పుడు ఏమైందంటే అక్కడ నన్ను విచారణ పేరుతో తీసుకెళ్ళినారు. సేమ్ టైమింగ్, అదే టైమింగ్కి నన్ను ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళి ఈవినింగ్ దాకా అక్కడే బంధించినారు. అప్పుడు డిఎస్పి నన్ను పంపించలేదన్నమాట. నాకు ఈ వార్నింగ్, అక్కడ ఉండే డిఎస్పి పిచ్చి ఆసుపత్రికి పంపిస్తాము, అది ఇది, నీకు నామినేషన్ అవసరమా, నీకు నీ పర్సనాలిటీకి ఎమ్మెల్యే అవసరమా, పోటీ అవసరమా, అది ఇది నన్ను తిడుతూ నన్ను ఆడే కూర్చోపెట్టుకున్నాడు అనమాట. అదే సేమ్ టైమింగ్కి మా అమ్మ మా నాన్న ఇంట్లో ఉంటే, ఇప్పుడు ఎవరైనా కానీ ఎవరైనా సరే మనిషిని కనుక్కొని వస్తారు, మనిషి లేనప్పుడు రారు. మనిషి లేనప్పుడు వచ్చి ఏ నువ్వు లేవు ఇంట్లో, నువ్వు ఎక్కడో పారిపోయినావు, మనిషి లేనప్పుడు వచ్చి మనిషి పారిపోయినాడు అంటే ఎట్లా అవుతుంది? మనిషి లేనప్పుడు వచ్చి మనిషి లేడని తెలుసు. అప్పుడు నాకు కానిస్టేబుల్ ఎలా తీసుకున్నా అన్ని స్క్రీన్ షాట్లు నా దగ్గర ఉన్నాయన్నమాట. వాళ్ళు నాకు ఎన్నిసార్లు కాల్ చేసినారు. బత్తలపల్లి నుంచి ఒక మహిళా పిఎస్ మహిళా ఉమెన్ కానిస్టేబుల్ నాకు ఎన్నిసార్లు కాల్ చేసింది అనే స్క్రీన్ షాట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ స్క్రీన్ షాట్లు తర్వాత నేను అలా వెళ్ళిన తర్వాత నా స్క్రీన్ షాట్లు తీసుకెళ్ళి స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయన్నమాట. నేను అలా వెళ్ళిన తర్వాత ఉప్పల్ వాళ్ళ టీం అందరికీ తెలిసిన విషయం కదా, అప్పట్లో సెల్లులో హల్చల్ చేసినారు. హల్చల్ ఎందుకు చేసినారంటే నాకు ఓట్ బ్యాంకింగ్ తగ్గేయడానికి అనమాట. సో అట్లా ఇదంతా వీళ్ళే అనమాట. ఈ 24వ తేదీ 23వ తేదీ అనేది మా ఇంటి పైన దాడి చేసి మా ఊర్లో పరువు తీయాలనే ఉద్దేశంతో మేము ఊరు వదిలేలే. అంటే మా ఊర్లో మా చేనేత క్యాస్ట్ అంటే మేము ఒకటే అనమాట. మమ్మల్ని ఎట్లయినా ఊరు నుంచి పంపించేయాలా, ఊర్లో ఉండకూడదు, ఊర్లో అంతా భయపెట్టేయాలనే ఉద్దేశంతో మా ఊర్లో ఒక ఓసీ అతను ఉన్నాడు. అతను ఇదంతా ప్లాన్ చేసి మళ్ళీ ఇంటికాడ తీసుకుపోయి ఇంటికాడ వీడియోలు పెట్టి ఇంటికాడ హల్చల్ చేసి దాన్ని అప్లోడ్ చేయించి ఏదో చేద్దాం అనుకున్నారు. అంటే అది వాళ్ళ ప్లాన్ అనమాట. చదువు లేని వాళ్ళకి చదువు ఉండే వాళ్ళకి తేడా ఉంటుంది కదా. అప్పుడు ప్లాన్ చేసిన ఆయనకి చదువు లేదనమాట. బాధింపబడిన నేను పీజీ లెవెల్ దాకా చదువుకున్నా, ప్రపంచాన్ని చూస్తున్నా. ఏమైందంటే వాళ్ళ ఇంటి ముందర కూర్చొని ఆ వీడియోలు అప్లోడ్ చేసిన అనమాట. దాంట్లో ఈ అందరికీ కలిపి హెడ్ ఎవరంటే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అనమాట. నేను రీసెంట్గా ఆ వీడియోలు చూసిన. ఆ రీసెంట్ వీడియోలో ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా ఫోన్ మాట్లాడేది ఉంది క్లిప్, నేను చూసాను అనమాట. క్లిప్ ఏమన్నాడంటే వెళ్ళండి కేసు పెట్టండి నేను చూసుకుంటా అన్నాడు అనమాట. అంటే ప్లానింగ్ అంతా అతనిది అనేది నాకు అప్పుడు ఈ మధ్య అర్థమైంది. దాంట్లో ఎవరిదో అనుకున్నా కానీ దీనికి మొత్తం ఈ ఎలక్షన్ నన్ను నామినేషన్ వేయనీకోకుండా చేయడానికి చూసినదైతే టీం వర్క్ ఉంటది కదా. హెడ్ ఎవరంటే ఎమ్మెల్యే కేతిరెడ్డి, ఎమ్మెల్యే అనకూడదు మనం, మాజీ కేతిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అనమాట. ఈయన వీళ్ళందరికీ టీం వర్క్ అనమాట. అట్లా చేసినాడు. సో తర్వాత ఏమైందంటే నా మీద కేసు పడింది కదా, నేను అదే టైమింగ్ లో నన్ను కదా నా పైన కదా దాడి చేసినది, నా దగ్గర ఫొటోస్ ఉండే వీడియోస్ ఉండే అనమాట.
ఫోన్ పగలు కొడితే, నా పైన దాడి చేసిన వాళ్ళకి ఫోన్ పగలు కొడితే ఏం ఆధారాలు ఉండవులే, కేసు పెట్టినా ఏం చల్లదులే అనుకున్నారనమాట. చదువులేని వాళ్ళకి అంత తెలివి ఉంటే చదివిన దాన్ని నాకెంత తెలివి ఉండాలా. నేను ఇమీడియట్ గా ఆడియోస్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నా ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ కొట్టేసాను అనమాట. అంటే ఒక 5-6 మందికి ఇవి భద్రంగా పెట్టుకొని నాకు మళ్ళీ పనికి వస్తాయి ఎలక్షన్ లో ఈ కేసు విషయంలోనే వాళ్ళకి వెంటనే ఫార్వర్డ్ చేసేసాను అనమాట. ఆ మొబైల్ వాళ్ళు కొట్టిన వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. దాని తర్వాత నేను ఒక అవన్నీ భద్రపరుచుకున్నా. అలా గొడవ జరిగింది కదా. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏమైందంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ప్లాన్ ఏంటంటే, నామినేషన్ వేసి ఆ కేసు పెట్టి వాళ్ళు విచారణ చేసి పక్కన పెట్టినారనమాట కేసు. ఎందుకంటే నామినేషన్ వేసేటప్పుడు నన్నన్నా జైల్లోకి వేయాలని, లేదంటే మా అమ్మని అడ్డు పెట్టుకొని మీ అమ్మని జైల్లోకి వేస్తా అని భయపెట్టే నన్ను నామినేషన్ విత్డ్రా చేయాలని వాళ్ళ ప్లాన్ అనమాట. ఎందుకంటే మా నాన్న ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, అంటే మా నాన్నకి కరోనా టైంలో కరోనా రావడం వల్ల బ్రెయిన్ అనేది ఇక్కడ గడ్డ కట్టి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ అంటే ఫ్రీజ్ అయిందనమాట, నడవలేడు. మా అమ్మ చేయలేకపోతే ఆయన చూసుకునే ఎవరు ఉండరు కాబట్టి ఇలా బ్లాక్ మెయిల్ చేసి నన్ను నామినేషన్ ఆపడానికి వాళ్ళు ప్లాన్ వేసినారనమాట. కానీ ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది అంటే ప్లాన్ అంతా తిప్పేసిన అనమాట. ఎందుకంటే ఆ ఘటన మొబైల్ వాళ్ళు పడేది నాది, ఘటన జరిగినది నాకి, గాయాలు అనేది నాకి, ఫోటోలు అనేది నా దగ్గర, వీడియోలు అనేది నా దగ్గర అనమాట. సో ఇమీడియట్ గా ఈ వీడియో నేను సోషల్ మీడియాలో వేసినప్పుడు నాకైతే ఫస్ట్ హెల్ప్ చేసినది అయితే హైదరాబాద్ సంతోష్ E96 TV వాళ్ళే. వాళ్ళని ఎప్పుడు మనం మర్చిపోకూడదు, ఎందుకంటే వాళ్ళే హైదరాబాద్ పిలిచి సో లాయర్తో మాట్లాడించి అవన్నీ చేసినాడు. నాకు ఫస్ట్ బెయిల్ ఎలా వచ్చిందంటే, ఫస్ట్ బెయిల్ రావడానికి రీజన్, ఫస్ట్ నా మొబైల్ పగలగొట్టినప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చిన, తర్వాత నా పైన ST SC case కట్టారు కదా. నేను ఇచ్చిన నాలుగో రోజు, నేను ఇచ్చిన నాలుగో రోజు నేను ఇచ్చిన కంప్లైంట్ కంటే గంట ముందు అది వాళ్ళు కట్టారనమాట. అంటే నా పైన దాడి జరిగిన వాళ్ళు పెట్టిన తర్వాత గంట ముందు వాళ్ళు కేసు కట్టారా. ఆ గంట ముందు, ఈ గంట ముందు కట్టడం వల్ల జడ్జికి డౌట్ వచ్చింది హైకోర్టులో. సో ఫస్ట్ నా పైన కదా దాడి జరిగింది అంటే ఇది కేవలం పొలిటికల్ ప్లానింగ్ అనేసి వాళ్ళకి అర్థమైంది అనమాట. అవన్నీ చూసి అప్పుడు నాకు జడ్జి గారు 41 నోటీస్ సర్వ్ చేయమని హైకోర్టు నుంచి, అమరావతి నుంచి నాకు బెయిల్ వచ్చిందనమాట. అంటే తెలంగాణ లాయర్ గారు బెయిల్ ఇచ్చారు. సో అట్లా నెక్స్ట్ మళ్ళీ ఏం చేసిన అంటే, నెక్స్ట్ నేను దాని తర్వాత ప్రొసీజర్ ఏం జరిగిందంటే, నేను నెక్స్ట్ లోకాయుక్త కర్నూలుకి, సో ఇది సో అండ్ సో ఇట్లా నా పైన ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన, నా పైన ఇలా కేసు పెట్టారు, ఇలా చేసినారని నేను లోకాయుక్తకి నేను ఒక పిటిషన్ వేయడం జరిగింది. పిటిషన్ వేస్తే వాళ్ళు దాన్ని పరిశీలించి పుట్టపర్తి ఎస్పీ గారికి వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఏమిచ్చారంటే, ఈ కేసు సెన్సిటివ్ మ్యాటర్, ఇది స్టేషన్ పరిధిలోనే పరిశీలించవచ్చు, అంటే దీన్ని ఇలా చేసుకోవచ్చు, కోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదని రాసి పంపించినారు వాళ్ళు. దాన్ని డిఎస్పీకి ఫార్వర్డ్ చేస్తే అప్పుడు డిఎస్పీ శ్రీనివాసులు ఉండేదన్నమాట. తెలివైన వాడు, తెలివైన వాడు కాదు, తెలివి తక్కువ వాడు. డిఎస్పీని తెలివి తక్కువ వాడు అనొచ్చు, ఎందుకంటే తెలివి తక్కువ వాడని ఎందుకంటారంటే అంత హైకోర్టు ఆయన హైకోర్టులో పనిచేసి రిటైర్డ్ అయ్యి లోకాయుక్తకు వచ్చినాడు. ఈయన తెలివి తక్కువ వాడు కాబట్టి తెలివైన వాడిని అనుకొని వాళ్ళు వెంటనే చెప్తానే మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేస్తే ఎక్కడ దొంగలు దొరుకుతారనే భయంతో ఆయన అనవసరంగా నా పైన కేసు వేసాడని బయట పడితే ఆయన జాబ్కి ఇబ్బంది అనే ఉద్దేశంతో తెలివిగా ఏం చేసినాడంటే ఆ కేసును ఎత్తిపోయి అనంతపురం ఎస్టీఎస్సీ కోర్టులో వేసినాడు అనమాట. ఎస్టీఎస్సీ కోర్టులో వేస్తే తర్వాత నేనేమైందంటే మా లాయర్ గారికి ఈ విషయం నేను చెప్తే ఆయన ఇమీడియట్గా అనంతపూర్లో అప్లై చేయమన్నాడు. ఏంటంటే 161 statement, 161 statement, 164 statement, తర్వాత ఎఫ్ఐఆర్, షార్ట్ షీట్ ఇవన్నీ తీసుకొని వాళ్ళు ఏం ఎవిడెన్స్ పెట్టారో ఓ 2 కాపీస్ తీసుకోమని అని చెప్పినారు. నేను వెళ్ళి నేనేం చేసిన అంటే లీగల్ హెల్ప్, లీగల్ వాళ్ళు ఉన్నారు కదా న్యాయ సలహాలు అనంతపూర్లో, వాళ్ళ హెల్ప్ తీసుకున్నా. వాళ్ళు ఒక లాయర్ అపాయింట్మెంట్ చేసినారు. వెంటనే ఒక 1.5 మంత్లోనే అవి బయటకు తీస్తున్నారు. అవన్నీ బయటకు తీస్తే మాకు తెలిసింది ఏంటంటే ఆ కట్ట కూడా ఉంది. వాళ్ళు పెట్టినది ఏంటంటే ఓన్లీ ఎమ్మెల్సీ, ఓన్లీ ఎమ్మెల్సీ అంటే డాక్టర్ సర్టిఫికేట్ అంతే, దాంతో పెట్టారు. ఇంకొకటి ఏంటంటే దాంట్లో వాళ్ళు కాలుకి ఎక్స్రే తీయమని చెప్పి రాసినట్లా పెట్టారు. కానీ వాళ్ళు ఎక్కడ ఎక్స్రేలు కానీ ఏం పెట్టలేదు. అప్పుడు తెలిసిపోతుంది. తర్వాత నేను సీసీ ఫుటేజ్ అడిగిన, అంటే బత్తలపల్లి పిఎస్లో సీసీ ఫుటేజ్ అడిగిన. ఎందుకు సీసీ ఫుటేజ్ అడిగినా అంటే కాలికి గాయమైన వాళ్ళు ఎలా నడుస్తారు, కాలికి గాయమంటే నడవలేరు, ఒకవేళ నడిచినారంటే అబద్ధం ఫేక్ అని ఆ సీసీ ఫుటేజ్లో అడిగితే ఇప్పటివరకు నేను రిజిస్టర్ పోస్ట్ డిఎస్పీకి వేస్తే ఇప్పటివరకు ఇవ్వలేదు. సో నేను దాన్ని హైకోర్టులో కూడా సబ్మిట్ చేసినాను. వాళ్ళు మళ్ళీ అయినా సీసీ ఫుటేజ్ తీపిస్తారు బత్తలపల్లిలో. వాళ్ళు కేసుకు వెళ్ళిన వాళ్ళు ఆ రోజు నాకు ఎవరెవరు తెలుసు, అట్లా అలా జరిగిందిదా. అప్పుడు మేము అన్నీ తీసుకెళ్ళి మా లాయర్ గారికి సబ్మిట్ చేస్తే తర్వాత మా ఇంటికి వచ్చి అల్లరి చేసిన ఉప్పల్ బాలు టీం ఉంది కదా, ఇవన్నీ మొత్తం ఆ వీడియోలు వాళ్ళు ఏం చేసినారంటే అవమానం చేద్దామని వీడియోలు వేసుకోవచ్చు వాళ్ళ మానసిక ఆనందం కోసం. సో వాళ్ళు నాకు ఒక విధంగా హెల్పే చేశారు అప్పుడు ఎలక్షన్ టైంలో. నాకు నిజంగా అంటే వాళ్ళు ఉప్పల్ బాలు టీం హెల్ప్ చేసినట్లే నిజంగా అంటే నా పైన అల్లరి పాలు చేద్దాం అనుకున్నారు కదా ఉప్పల్ బాలు టీము. సో ఉప్పల్ బాలు టీం వల్ల ఆ వీడియోల వల్ల ఏమైందంటే మా ఇంటి పైన దాడి చేసిన వాళ్ళందరిపైన నేను కేసులు వేసాను అనమాట. కేసులు వేస్తూ ఇంకొకటి ఏమైందంటే ఆ వీడియోలు నాకు హైకోర్టులో మా అమ్మకి స్టే రావడానికి కూడా యూజ్ అయినాయి. హైకోర్టులో స్టే ఎందుకంటే దాంట్లో అందరూ ఉన్నారనమాట, మొత్తం అందరూ దొరికిపోయినారు ఆ వీడియోలో. మేము ఆ హైకోర్టులో అవన్నీ సబ్మిట్ చేసి నాకు తగిలినప్పుడు ఆ టైము డేటు ఫొటోస్ ఉన్నాయన్నమాట, వీడియోస్ ఉన్నాయన్నమాట. అవన్నీ సబ్మిట్ చేయడంతో నాకు స్టే, మా అమ్మకి స్టే వచ్చింది. సో నాకు స్టే రావాలంటే వీళ్ళు కౌంటర్ వేయాలన్నమాట. వెంటనే హైకోర్టు ఏం చేసింది, లాస్ట్ ఫిబ్రవరిలో మా అమ్మకి నువ్వు కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు అన్నట్టు మా అమ్మకి స్టే వచ్చింది అనమాట. మా అమ్మ వెళ్ళాల్సిన అవసరం లేదు.
కుక్క కాటుకు చెప్పుడు దెబ్బలాగా మాజీ ఎమ్మెల్యే ప్లానింగ్ రివర్స్ అయిందనమాట. అంటే రివర్స్ అయింది. అంటే నన్ను అన్ని విధాలుగా ఇబ్బంది పెడతాం అనుకున్నాడు, కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. అట్లే తర్వాత స్టే వచ్చింది కదా, తర్వాత ఏమే హైకోర్టు నుంచి నేను క్వాష్ చేయించిన అనమాట. అంటే ఈ కేసు కొట్టేయండి, ఫాల్స్ కేసు, ఇది జరిగిన నాది, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి అన్నట్టు నేను క్వాష్ చేయించిన. అంటే మన దగ్గర ఎవిడెన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి. తర్వాత ఏమైందంటే హైకోర్టు ఏం చేసింది, కింద స్థాయి కోర్టుకి డిఎస్పికి ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఏంది, మార్చి 11 లోపల మీరు కౌంటర్ వేయండి, వీళ్ళు క్వాష్ కానీ ఇక్కడికి వచ్చారు, మీకు సంబంధించినది కౌంటర్ వేయండి అని వాళ్ళు మార్చి 11కి ఒక ఆర్డర్ అయితే ఇచ్చింది హైకోర్టు. ఇప్పుడు వాళ్ళు ఆర్డర్ వేయాలా, కానీ వాళ్ళు ఆర్డర్ వేశారంటే వీళ్ళు కౌంటర్ వేయలేదు. ఇప్పటి వరకు డిఎస్పీ వాళ్ళు నాకు తెలిసి కౌంటర్ వేయలేదు. నేను దగ్గరలో ఆ కౌంటర్ మీద కూడా కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ దగ్గరికి, డిఎస్పీకి ఒక రిజిస్టర్ పోస్ట్ చేస్తా, ఎందుకు మీరు వేయలేదని. ఒక Anantapur district SC SC court judge గారు కూడా ఒక పోస్ట్ చేద్దామని ప్రిపేర్ చేసిన చేస్తాను అనమాట. అది చేస్తానే ఇంక టోటల్ కేసు మొత్తం ఎక్కడ మనకి నడుస్తుందంటే హైకోర్టు అమరావతిలో నడుస్తుంది అనమాట, విజయవాడలో. నేనైతే వెళ్ళాల్సిన అవసరం లేదు, మొత్తం మా లాయర్ గారు చూసుకుంటారు ఈ కేసులో. టోటల్ ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. తర్వాత టోటల్ వాళ్ళు టోటల్ ఏమేమి మాట్లాడిన వీడియోస్ అన్నీ ఎన్ని నిమిషాలు ఉన్నాయంటే దాదాపు 12 నిమిషాల వీడియో దొరికింది మాకు. ఆ 12 నిమిషాల వీడియోతో మాకు స్టే వచ్చింది. సో వాళ్ళు ఏమైతే చేశారో అది చూపించుకోవాలి. అలా నా ఎలక్షన్ అయితే అలా అయిపోయింది. సో నా మొబైల్ పగలగొట్టినది నేను కేసు వేసా. తర్వాత నా పైన దాడి చేయడానికి వచ్చిన, మా ఇంటి పైన దాడి చేసిన వాళ్ళందరి మీద నేను 18 మంది మీద కేసు కూడా వేసిన. ఆ కేసు ఇంకా రన్ అవుతుంది. సో దాంట్లో ఉప్పల్ బాలు టీం ఫస్ట్ ముద్దాయి A1 Uppal Balu, ఎందుకంటే దాన్ని వీడియో తీసింది ఉప్పల్ బాలు అనమాట. అందువల్ల ఉప్పల్ బాలు పైన ఏమన్నా వేస్తాడు. సో ఇది కాబట్టి ఇలా నా ఎలక్షన్ జర్నీ అనేది ముగిసిపోయింది అనమాట. సో ఎట్టకేలకి ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది అనేది దీనికి నిదర్శనం. సో ఇది పరిస్థితి, ఇది కథ. ఏది జరిగినా మన మంచికే అనుకోవచ్చు. సో ఏది జరిగినా మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఆల్రెడీ మిగిలిపోతుంది. సో ఎలక్షన్ ప్రాసెస్ నేర్చుకున్నాం, మన పైన దాడులు జరిగితే మనం ఎలా దాని నుంచి బయటపడాలి, ఎలా మన రిటర్న్ రివెంజ్ తీర్చుకోవాలనేది నేర్చుకున్నాను నేనైతే ఈ 1 ఇయర్ జర్నీలో. ఇది పరిస్థితి. సో మనకి చేదోడు బాదోడు అన్నట్టు నేను ఇప్పుడు ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ అనమాట. ఎల్ఎల్బి కాస్త అయిపోయిస్తుంది. ఇప్పటి వరకు అయితే మనకి తెలంగాణ లాయర్ రాజేష్ సార్ వచ్చి హెల్ప్ చేసినాడు. ఆయనతో పాటు నాది ఎల్ఎల్బి కంప్లీట్ అయితే నెక్స్ట్ నేను కూడా ఒక అడ్వకేట్ అయిపోతున్నా. చూద్దాం, నాలాంటి వాళ్ళ పైన నాలాంటి అభాగ్యులు బాధితులు ఉంటారు కదా, సో వాళ్ళకి నేను సపోర్ట్గా నిలబడదామని ఎల్ఎల్బి చేస్తున్నా. ఎల్ఎల్బి సపోర్ట్గా కూడా ఉంటా.
అది పరిస్థితి అనమాట. చాలా మంది ఎక్కడ పోయినావు ఎక్కడ పోయినా అడుగుతున్నారు. నేను పొలిటికల్ వీడియోలు చేయలే కాబట్టి, వైరల్ కాలే కాబట్టి మీ దాకా రాలేదని నేను అనుకుంటున్నా. సో ఇది నా ఎలక్షన్ జర్నీ. వీడియో అయితే షేర్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you.